Hello friends, welcome back to our channel. సప్తగిరిలో వెలసిన శ్రీనివాసుని దర్శనం చేసుకోవడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తుంటారు భక్తులు. కలియుగంలో శరణాగత వత్సలుడు, ఆపద్బాంధవుడు, వడ్డికాసులవాడ శ్రీనివాస గోవింద అంటూ భక్తులు కోరిన కోరికలు తీర్చే కోనేటి రాయుడుగా భక్తి ప్రపత్తులతో పూజిస్తారు. తిరుమల క్షేత్రానికి అడుగడుగున అనేక చరిత్రలు ఉన్న వాటిలో కొన్నింటిని మాత్రమే మనకు తెలుసు. వీటిలో మనం స్వామివారి దర్శనం కోసం వెళ్లే క్రమంలో తొలి అడుగు వేసే మహాద్వారం వద్ద మనకు రెండు విగ్రహాలు దర్శనమిస్తాయి. వీటిని ఎప్పుడైనా గమనించారా? వాటి గురించి చాలా తక్కువ మందికి తెలుసు. అనేక వ్యయ ప్రయాసలకు ఓర్చి వేల కిలోమీటర్లు ప్రయాణించి స్వామివారి దర్శనం చేసుకోవడం మీద మన ఆసక్తి ఉంటుంది. ఈసారి మీరు తప్పకుండా తిరుమల యాత్రలో మహాద్వారం వద్ద రెండు వైపులా ఉన్న విగ్రహాల గురించి తెలుసుకుని తప్పకుండా దర్శనం చేసుకోండి. భక్తులు కలియుగ వైకుంఠంగా పిలిచే తిరుమల దివ్యక్షేత్రం నిత్య కళ్యాణం పచ్చతోరణంలో విరాజిల్లుతోంది. ఈ చోట కొలువైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకోవాలంటే ఆయన పిలుపు ఉండాలని అంటారు. ఆయన దర్శన భాగ్యం కోసం వెళ్లే క్రమంలో మహాద్వారం వద్ద మనకు రెండు వైపులా చిన్నపాటి కోసం వెళ్లే క్రమంలో మహాద్వారం వద్ద మనకు రెండు వైపులా చిన్నపాటి విగ్రహాలు ఇరువైపులా దర్శనమిస్తాయి. మహాద్వారం రెండు వైపులా ద్వారపాలకులు లాగా సుమారు రెండు అడుగుల ఎత్తులో పంచలోహ విగ్రహాలు కనిపిస్తాయి. వీటిని శంఖనిధి, పద్మనిధి అని పిలుస్తారు. వీరి పేర్ల వినగానే మీకు అర్థమవుతుందా? తిరుమల శ్రీవాని తిరుమల శ్రీనివాసుని సంపదలను, నవనిధులను రక్షించే దేవతలుగా పురాణాల్లో లిఖించబడ్డాయి. ఇందులో దక్షిణ దిశలో ఎడమ వైపున ఉన్నదే రక్షక దేవతకు రెండు చేతుల్లో రెండు శంఖాలు ఉంటాయి. ఈ దేవత పేరు శంఖనిధి. మరోవైపు ఉత్తర దిశలో కుడి వైపున ఉన్న రక్షక దేవతకు రెండు పద్మాలు ధరించి ఉంటాయి. ఈ దేవత పేరు పద్మనిధి. ఈ రెండు విగ్రహాలు పాదాల వద్ద అరంగుళాల పరిణామాల ఆరంగుళాల పరి పరిమాణం గల రాజ విగ్రహం నమస్కార భంగిమలో నిల్చుని ఉండటం గమనించవచ్చు. ఈ విగ్రహం విజయనగర రాజైన అచ్యుత దేవరాయల వారిది. బహుశా ఆయన ఈ నిధి దేవతలను ప్రతిష్ఠించి ఉంటారని కొందరు తమ కావ్యాలు రచించారు. ఆగమ శాస్త్రం ప్రకారం సాధారణంగా ఈ నిధి దేవతలను ఆలయానికి మూడవ ప్రాకార ప్రవేశ ద్వారం వద్ద ఏర్పాటు చేయడం సంప్రదాయం. దీన్ని బట్టి తిరుమల ఆలయం మూడు ప్రాకారాలు కలిగిన ఆలయమని ఈ నిధి దేవతల ప్రతిష్ఠ వల్ల స్పష్టమవుతోందని అంటారు. తిరుమల ఆలయంలో మొదటిది ఆవరణ ముక్కోటి ప్రదక్షిణం, రెండోది విమాన ప్రదక్షిణం, మూడోది సంపంగి ప్రదక్షిణం. ఈసారి తిరుమల శ్రీవారి దర్శనం కోసం వచ్చే భక్తులు తప్పక మహాద్వారం వద్ద ఉన్న శంఖనిధి, పద్మనిధికి నమస్కారం చేసుకుని లోపలికి వెళితే మంచి జరుగుతుందని అర్చకులు చెబుతున్నారు. దాని గురించి తెలుసుకోవడం ద్వారా భక్తులు తమ యాత్రకు మరింత ఆధ్యాత్మికతతో చేయగలుగుతారు. ఈ దేవతలు కేవలం శ్రీవారి సంపదను కాపాడే దేవతలే కాక భక్తుల ధనధాన్యానికి శుభలాభాలను కూడా వరించగల శక్తులను కలిగినవిగా భావించబడతాయి. యాత్ర ప్రారంభించే ముందు వీరిని నమస్కరించడం వల్ల అంతర్గతంగా ఒక ధార్మిక చైతన్యం కలుగుతుంది. ఈ విగ్రహాలు తక్కువ మంది గమనించే సంపదల రహస్యాలను సూచించే పవిత్ర చిహ్నాలుగా నిలుస్తూ శ్రీవారి సన్నిధిలో అడుగుపెట్టే ప్రతి భక్తుడికి ఒక భిన్నమైన అనుభూతిని కలిగిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.